ఇవాళ ఒక ప్రత్యేకమైన ప్రార్థన విన్నపాన్ని మీ ముందు ఉంచడానికి నేను వచ్చాను. ఇంగ్లీష్ యుగాంతం గ్రంథం జులాన్ ప్రెస్ వాళ్ళు ప్రింటింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఇంకో రెండు మూడు వారాల్లో బుక్ వచ్చేస్తుంది. ఇంకా మిగతా పుస్తకాలు కూడా ఇంగ్లీష్లో మనం రాయాలి కదా. వాళ్ళు ఆ పని చేస్తున్నంతసేపు నేను ఊరికే ఎందుకు ఉండాలి, నెక్స్ట్ బుక్ రాసేద్దాం అని ఇంట్లో హేమరాజు బాబుతో నేను చెప్పాను. ఎప్పుడైతే చెప్పానో అటాక్ స్టార్ట్ అయిపోయింది. నా మీద, హేమరాజు మీద, కృష్ణవేణమ్మ మీద భయంకరమైన దాడులు మొదలై, ఇక నీ ప్రాణం తీసేస్తాము, నిన్ను చంపేస్తావు, నువ్వు చచ్చిపోతావు అని భయంకరమైనటువంటి దాడి మనస్సు మీద, భౌతిక శరీరం మీద, ఆఖరికి నా ప్రాణము మీద. ఆత్మను ప్రాణాన్ని శరీరాన్ని కలిపి కట్టేసే వెండి త్రాడు ఒకటి ఉంటుంది ఇక్కడ. ఆ వెండి త్రాడు మీద దాడి చేశారు. I felt that touch near my heart. ఆ మాంత్రిక శక్తుల యొక్క స్పర్శ నేను ఇక్కడ అనుభవించాను. అంటే అక్కడ ఉన్న ముడి విప్పేసి చంపేద్దామనే ప్రయత్నం చేశారు నా మీద. కానీ దేవుడు జయమిచ్చాడు. ప్రార్థన చేశాను, పిల్లల్ని పిలిచి ఇలా ఇలా జరిగింది నా మీద అని చెప్తున్నప్పుడే రిలీఫ్ వచ్చేసి, చెప్పడం అంటే ఇంకో కొంత ఇద్దరు ముగ్గురికి షేర్ చేస్తున్నప్పుడు మా అక్కయ్య వాళ్ళకి షేర్ చేశాను, ఇంట్లో ఉన్న పిల్లలకి, సహదాసులందరికీ షేర్ చేస్తుంటే ఆ ఎఫెక్ట్ అంతా నల్లిఫై అయిపోయింది, వెళ్ళిపోయింది. కానీ ప్రభు నాతో మాట్లాడి ఒకరోజు స్తుతి ఆరాధన పెట్టాలి, ఇంట్లో స్తుతి ఆరాధన పెట్టాలని ప్రభు మాట్లాడి. మరి మన ఇల్లు చిన్నది, వందల మంది వస్తే కూర్చోలేరు. మరి అందుకని వాళ్ళ కొద్ది మందితో స్తుతి ఆరాధన వాళ్ళంతా చేశాం. ఈరోజు అమావాస్య. అమావాస్య ఈ మంత్రశక్తులకు చాలా అనుకూలమైనటువంటి ఒక సమయం. అమావాస్య నాడు కొమ్ము ఊదమన్నాడు ఆయన. కొమ్ము అనేది రణభేరి అన్నమాట, యుద్ధభేరి అన్నమాట, యుద్ధనాదం అన్నమాట. యేసుతో ఠీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను యుద్ధనాదముతో పోదమా అని పాట రాశాడు భక్తులు. బూర ఊదడం, కొమ్ము ఊదడం అంటే యుద్ధానికి బయలుదేరుతున్నాం అనే ప్రకటన. అమావాస్య నాడు యుద్ధానికి బయలుదేరండి. ఇవాళ అమావాస్య. వాడు చాలా కాలమైనాక మళ్ళీ నా మీద దాడి చేస్తున్నాడు. ఎందుకంటే మళ్ళీ బుక్స్ రాద్దామని మళ్ళీ కూర్చున్నా. ఎప్పుడు బుక్ రాద్దామని కలం పట్టుకున్నా ఫ్రెష్ దాడి జరుగుతుంది.
ప్రతిసారి వాడు దాడి చేస్తాడు, ప్రతిసారి వాడు ఓడిపోతాడు, ప్రతిసారి యేసయ్య గెలుస్తాడు, పుస్తకం బయటకు వచ్చేస్తుంది. తప్పకుండా జరుగుతున్న చరిత్రది. అసలు మొట్టమొదటి తెలుగులో యుగాంతం రాసినప్పటి నుంచి ఇప్పటిదాకా అదే కథ. తెలుగు గ్రంథాలన్నీ రాసినప్పుడు వాడు దాడి చేశాడు, ప్రాణం మీదనే దాడి. దేవుడు బ్రతికించాడు. మళ్ళీ బుక్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు ఇంగ్లీష్ పుస్తకాల్లో కూడా మొదటి పుస్తకం, రెండవ పుస్తకం, మూడవ పుస్తకం, ప్రతి పుస్తకానికి ఇలాగే వాడు దాడి చేశాడు. కనుక ఇప్పుడు మళ్ళీ కూర్చుంటున్నాను ఇంగ్లీష్ పుస్తకాలు రాయడానికి. ప్రచండమైన భయంకరమైన దాడి వాడు చేస్తున్నాడు. నేను నివసించే గృహం, నేను నివసిస్తున్న నివాస గృహం, ఇది అద్దె ఇల్లే, మన సొంత ఇల్లు కాదు. కానీ నేను ఇక్కడ ఉన్నాను కనుక ఇది వాడికి టార్గెట్ అయింది. దురాత్మలు, పడిపోయిన దేవదూతలు, దెయ్యాలు వచ్చి కనబడడము, బెదిరించడం, భయపెట్టడం పిల్లలను. నాకు కనిపించవు కానీ వాటి కార్యాలు కనబడుతున్నాయి, పిల్లలకైతే కనబడుతున్నాయి. వాళ్ళను భయపెట్టడానికి ఇలాంటి చీకటి శక్తుల మూకలన్నిటినీ ఈ రాత్రి మీరందరూ నాతో పాటు కలిసి బంధించాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. మనం నేనున్న నివాస గృహం మీద ప్రయోగించబడుతున్న మంత్రశక్తులు, దయ్యాల సైన్యాలన్నింటినీ యేసు రక్తపు శక్తితో మనం మరోసారి బంధించేద్దాం. అప్పుడెప్పుడో బంధించాము కదా అని నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఇవాళ మళ్ళీ మనం బంధిద్దాం. మళ్ళీ మనం మళ్ళీ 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 యేసయ్య వచ్చేదాకా మనకి ఇదే పని. ఇనుప సంకెళ్లతో, పెద్ద సంకెళ్లతో సాతానును యేసు ప్రభు వారు బంధించి అగాధ కూపంలో వేసి ఆ అగాధ కూపాన్ని మూసేసే దాకా, కడబూరం రోగేదాకా, మనం మహిమలోకానికి వెళ్ళేదాకా ప్రతిదినము వాడిని బంధించటం మన డ్యూటీ.